హలో. అక్క, దయచేసి అందరికీ అవకాశం.
కొడుకులు? నువ్వు కొడుకులతో లేవా? నువ్వే వినపడదా? మా నేను వినపడదా అంటే మాట్లాడతాను. అట్లా అడిగినప్పుడు తలకాయ ఊపుతుంది. ఇట్లా అను. ఈరోజు చూడొద్దు. నువ్వు అప్లై చేసిన వయసు ఉంది కదా, వయసు ఎంత ఉందా? చూస్తాను. ముందు ఎప్పుడు కాలే కదా. రేషన్ కార్డు సపరేట్, హౌస్ మ్యాపింగ్ నీకే డైరెక్ట్ నీ పేరు మీద అకౌంట్లో పడేటట్టు చేస్తాం. ఎవరికి వస్తుంది ఇప్పుడు? చెప్పేనా చెప్పేది పెన్షన్ తెప్పిస్తానని పెట్టిస్తాలే పెద్దయా, పెట్టిస్తాంలే. పిల్లలు ఎంతమంది? మీ సమస్య మా బాధ్యత గ్రీవెన్స్ కార్యక్రమాన్ని ధర్మవరం పట్టణంలో మొదలు పెట్టడం జరిగింది, 7వ వార్డులో. ఇక్కడ ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ముఖ్యంగా సచివాలయ సిబ్బందితో పాటు మా పార్టీ బూత్ కన్వీనర్లు కానీ, వార్డు అధ్యక్షులు కానీ, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇద్దరిని అనుసంధానం చేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఎప్పుడైతే గవర్నమెంట్లోని ఆఫీసర్లు కానీ లేకుంటే పొలిటీషియన్స్ కానీ కలిసి ఏ కార్యక్రమం అయినా మొదలుపెట్టినప్పుడు ఒక మంచి అనుసంధానంతో వాళ్ళు ముందుకెళ్ళినట్లయితే ప్రజల సమస్యలు తీర్చడంలో మెరుగ్గా తీర్చగలుగుతారు అనే విషయం మీద కూడా నాకు చాలా నమ్మకం అనేది ఉంది. ఆ నమ్మకానికి తగ్గట్టుగా ప్రజల సమస్యలు కూడా ఇంతవరకు తిరిగి గత వారం 10 రోజుల నుంచి నియోజకవర్గం అంతటా తొలి అడుగు గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ వచ్చిన సంవత్సరం తర్వాత ఏ రకంగా అయితే గవర్నమెంట్ పథకాలు అందుతున్నాయి, అందట్లేదో అవన్నింటినీ తెలుసుకుంటూ తొలి అడుగు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా బూత్ కన్వీనర్లు కానీ, కో కన్వీనర్లు కానీ, వార్డు అధ్యక్షులు కానీ మొత్తం అందరూ ప్రతి ఇంటికి తిరిగి ఆ ఇంట్లో సమస్యలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది. తెలుసుకొని యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. తద్వారా ఆ సమస్యలన్నీ రీసెంట్గా వినుంటారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని వెంటనే పెట్టుకున్నట్లయితే ఆ సమస్యలన్నిటికీ కూడా సచివాలయ సిబ్బందిలో, సచివాలయ లెవెల్లో అయిపోయే సమస్యలు ఏవైతే ఉన్నాయో సచివాలయ లెవెల్లో అవుతాయి. అన్నిటికంటే పైకి వెళ్లాల్సిన సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలు కూడా పై వరకు.